నా పేరు పాండురంగయ్య ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ టీబీపీ డివిజన్ ఆదోని మనకి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆఫీస్ నుంచి కర్నూలు జిల్లా తెలుగు రైతు అధికార ప్రతినిధి సాయిబాబా గారి ద్వారా ఒక అప్లికేషన్ ఎండార్స్మెంట్ అయ్యి వచ్చింది దీనిలో ముఖ్యంగా ఆలూరు నియోజకవర్గం ఉన్నటువంటి పెద్ద పెద్ద వంకల నుంచి నీళ్లు తీసుకొచ్చి మనకు తుంగభద్ర దిగువ కాలాలు బాడ ఆనవాల దగ్గర ఏదైతే రెండు వందల యాభై కిలోమీటర్ దగ్గర నీళ్లు తక్కువగా వస్తున్నందున ఆ నీటిని సద్వినియోగం చేసుకుని ఎల్ఎల్సి కింద ఉన్నటువంటి ఆ పూర్తిగా డెవలప్ చేయాలనేది ప్రధాన ఉద్దేశంగా కనబడుతుంది దీన్ని మా పై అధికారులు ప్రధాన ఇంజనీర్ చీఫ్ ఇంజనీర్ వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది చీఫ్ ఇంజనీర్ గారు ఈవేళ ఈ వంకలన్నీ చూడటం జరిగింది ఇందులో మెయిన్ హాలర్ దగ్గర పెద్ద వంకని మేదేహాల్ విలేజ్ నుంచి వచ్చేటువంటి గంగమ్మ వంక తర్వాత చింతకుంట దగ్గర కట్రవంక హగిరివంక మరియు వేదవతి ఇవన్నీ కూడా పరిశీలించడం జరిగింది సరిహద్దునే కర్ణాటక రాష్ట్రం ఉన్నందువల్ల నీళ్ళు ఇక్కడ రిజర్వాయర్లు నిర్మిస్తే ఎక్కువగా కర్ణాటక రాష్ట్రానికి మేలు జరిగే రీతిలో ఉన్నదన్న టోపోగ్రఫీ సో దాన్ని తగు విధంగా పరిశీలించి ఏ విధంగా మనం ఏపీ భారత్ అంటే రెండు వందల యాభై కిలోమీటర్కి ఎల్ఎల్సీ నీటిని కలపగలము దాన్ని పరిశీలించమని నాకు నాతో పాటు వచ్చిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ డివిజన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కృష్ణే గారిని ఆదేశించడం జరిగింది సో ఆ విధంగా మేము ఇన్వెస్టిగేషన్ తయారు చేసి మన చీఫ్ ఇంజనీర్ గారి ద్వారా ముఖ్యమంత్రి కార్యాలయానికి సెక్రటరీ ద్వారా అందజేయడం జరుగుతుంది ఇందులో మేము ప్రధానంగా మేము గుర్తించిన విషయాలు ఏమంటే చీఫ్ ఇంజనీర్ గారు కానీ మేము కానీ నీళ్లు అవైలబిలిటీ అయితే ఉంది వీళ్ళు చెప్పిన క్వాంటం అంత లేకపోయినా బట్ మనకి కాలంలోనే అభివృద్ధి చేసేంత వాటర్ అయితే ఉంది కదా దాన్ని ఏ విధంగా తీసుకురావాలా లిఫ్ట్ ద్వారా తీసుకురావాలన్నా గ్రావిటీ ద్వారా తీసుకురావాలన్నా ఈ సాధ్య పరిశీలించి తొందరలో నివేదిక అందజేయడం జరుగుతుంది ఈ విషయంలో మా ప్రాజెక్టు చైర్మన్ టిపు సుల్తాన్ గారిని సంప్రదించడం జరిగింది ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్లో వాటర్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్ ఈ సాగునీటి సంఘాల ద్వారా ప్రతి ఒక్కటి వాళ్ళ పరిధి ఆయకట్టు పరిధే కాకుండా ఆయకట్టు మించి ఎక్స్టెండెడ్ పరిధి కూడా ఆ వాళ్ళ జులి ఇండిక్షన్లో వస్తుంది కాబట్టి మా టిప్పు సుల్తాన్ గారిని కూడా సంప్రదించడం జరిగింది మన చైర్మన్ గారిని సో ఆయన కూడా సరే అన్నారు సో మేమందరితో రిజల్యూషన్ చేసి సాగునీటి సంఘాల ద్వారా కానీ డిస్ట్రిబ్యూటర్ కమిటీ సంఘాల ద్వారా తర్వాత ప్రాజెక్ట్ కమిటీ సి టిప్పు సుల్తాన్ గారి ద్వారా రిజల్యూషన్ చేసి ఆ విషయం మన తెలుగు అధికార ప్రతినిధి శాఖ గారు తెలియజేస్తూ గవర్నమెంట్కి నివేదిక పంపించడం జరుగుతుంది తొందరలోనే ఈ చర్యలు చేపట్టడం జరుగుతుంది తెలియజేసుకుంటాం థ్యాంక్ యూ